ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఆంధ్రవార్త సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం. ఆస్తులున్న ప్రతి ఒక్కరికి కొత్త రూల్స్ ఇకపైన వర్తింపంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీటిని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. అలాగే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర పంచాయతీరాజ్ శాఖ, రాష్ట్ర పంచాయతీరాజ్ రెవెన్యూ శాఖల ఆధ్వర్యంలో స్వమిత్ర అనగా and improve technology in village area survey చేపట్టింది. అంటే గ్రామీణ ప్రాంతంలో సమగ్ర ఆస్తుల విలువకు పరిష్కారం లభించ కల్పించడం లక్ష్యంగా పనిచేస్తుంది. ప్రతి ల్యాండ్ పార్సిల్కు డ్రోన్ టెక్నాలజీ, కంటిన్యూస్లీ ఆపరేటింగ్ అదేవిధంగా విధానాలతో మ్యాపింగ్ చేస్తారు. రెండు వేల ఇరవై నుంచి దేశవ్యాప్తంగా దశల వారీగా ఏదైతే మ్యాపింగ్ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి నిర్ణయించారు. స్వమిత్వ అనగా వల్ల ప్రజల ఆస్తుల రక్షణ, వాస్తవ విలువ గుర్తింపు సాధ్యమవుతుందని, అలాగే ప్రభుత్వానికి రెవెన్యూ కలెక్షన్ నూటికి నూరు పాళ్ళు సమర్థవంతం చేయవచ్చని, అదేవిధంగా స్థలాలు యజమానులకు హక్కుల గ్యారంటీ లభిస్తుంది. మ్యాప్లతో గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్స్ని అమలు చేయడానికి వీలవుతుంది. ఇక ఇప్పటికే హర్యానా, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో పథకాన్ని అమలు చేస్తున్నారు. దశల వారీగా మిగతా రాష్ట్రాల్లోనూ నిర్వహిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత చట్టబద్ధత కల్పిస్తూ ఆబాదీలు ప్రత్యేక రికార్డులను కూడా నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం సంకల్పించింది అనమాట. దీంట్లో ప్రధానంగా కొత్త చట్టం అయితే అమల్లోకి రాబోతున్నాయి కాబట్టి దేశవ్యాప్తంగా ఏడు లక్షల గ్రామాల్లో ఇప్పటివరకు లక్ష రెవెన్యూ గ్రామాల్లో సర్వే అనేది పూర్తి కావడం జరిగిందనమాట. ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది. ప్రాపర్టీలో కార్డు ఏముంటుందంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో గత ఐదో తేదీన పూణేలో జరిగిన ల్యాండ్ గవర్నెన్స్ అంతర్జాతీయ సదస్సులో ఇందులో transforming land governance Svamitva scheme గురించి చర్చ జరిగింది. అందులో స్వామిత్వ లక్ష్యాలను వివరించారు. గ్రామాల్లో ఇంటి యజమానులకు కూడా రూరల్ ఆబాదీ రికార్డ్ ఆఫ్ రైట్స్ను కల్పించడం స్వామిత్వ లక్ష్యం. ప్రత్యేక క్యూఆర్ కోడ్ అయితే ఉండబోతుంది అనమాట. లాకర్ ఇస్తారు. ప్రతి ఇల్లు, ఇంటి స్థలం, జాగా, వ్యవసాయేతర స్థలాన్ని గుర్తించి యజమానికి ఆబాది ఒక ప్రత్యేకమైన కోడ్ కావచ్చు, గుర్తింపు కార్డు అయితే ఇవ్వనున్నారట. ఇందులో ఆస్తి యజమానులు పూర్తి వివరాలు అయితే ఉంటాయి. ఆస్తి ఎంత ఉంది, విస్తీర్ణం, దాని విలువ ఎంత, ఆస్తికి చెల్లిస్తున్నటువంటి ట్యాక్స్ ఎంత, సర్వే నెంబర్లు, సరిహద్దులు వంటి వివరాలు అయితే ఉంటాయి. దానివల్ల పూర్తి హక్కులు కార్డుగా పనిచే.